మోపిదేవి మండలంలోని పెదకళ్లేపల్లి గ్రామ పంచాయతీలో జూనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న కేపీవీ అంకబాబు గ్రేడ్ 2 పంచాయతీ కార్యదర్శిగా పదోన్నతి పొందారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలలో జూనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న వారికి సీనియారిటీని బట్టి గ్రేడ్ 2 కార్యదర్శులుగా పదోన్నతి కల్పించింది. ఈ నేపథ్యంలో అంకబాబుకు గ్రేడ్ 2 కార్యదర్శిగా పదోన్నతి కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఎన్టీఆర్ జిల్లాలోని మైలవరం మండలంలోని పుల్లూరు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా నియమిస్తూ శనివారం అంకబాబుకు జిల్లా కలెక్టర్ సుజన నియామక పత్రాన్ని అందించారు. గత 2 సంవత్సరాల నుంచి పెదకల్లేపల్లి గ్రామ పంచాయతీలో అంకబాబు విధులు నిర్వర్తిస్తున్నారు. అంతకుముందు 8 సంవత్సరాలు పెదప్రోలు గ్రామ పంచాయతీలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వర్తించారు. మోపిదేవి మండలంలో సుదీర్ఘకాలం పాటు విధులు నిర్వహించిన అంకబాబు పలువురి మన్ననలు పొందారు. ప్రజాప్రతినిధులకు సహకరిస్తూ ఉన్నతాధికారుల ఆదేశాలు జారీ చేశారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని ఆషాఢ కృతిక మహోత్సవానికి భక్తులకు ఆహ్వానం. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా మోపిదీవిలో స్వయంభూగా కొలువుదీరిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆషాఢ కృతిక మహోత్సవం జూలై 30వ తేదీ మంగళవారం ఆలయంలో అత్యంత వైభవపేతంగా నిర్వహించబడును. ఉదయం 7 గంటలకు తీర్థపు బిందె, ధ్వజస్తంభ పూజ, నందీశ్వర పూజ, 9 గంటలకు శ్రీ వల్లి దేవసేన అమ్మవార్లకు శాకాంబరి అలంకరణ చేసెదరు. 10 గంటల నుంచి విఘ్నేశ్వర పూజ, 108 కలశాలతో అష్టోత్తర కలశాభిషేకం, చతుర్వేద పండితులు మరియు 11 మంది ఋత్వికులచే మహన్యాస పారాయణం, శ్రీ స్వామివారికి పంచామృతములు, వివిధ రకాల పండ్ల రసాలతో శ్రీ స్వామి శ్రీ అమ్మవార్లకు ఏకాదశ రుద్రాభిషేకములు, శాకాంబరి అలంకరణ చేసెదరు. సాయంత్రం 3 గంటల నుంచి లక్ష బిల్వార్చన, పుష్పార్చన, రుద్రహోమం, శాంతి కళ్యాణం, మహానివేదన, పంచహారతులు, చతుర్వేద స్వస్తి, తీర్థప్రసాద వినియోగములను కన్నుల పండుగ ఆలయంలో నిర్వహించబడును. కావున భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి శ్రీ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు అనుగ్రహ పాత్రుడై తరించగోరుతున్నాం. ఇట్లు అనువంశిక ధర్మకర్తలు చల్లపల్లి రాజా వంశీయులు నల్లం సూర్యచక్రధర్రావు, ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.